Students and parents, welcome to my channel. మరి ఈరోజు మనకైతే బీ ఫార్మసీకి సంబంధించిన అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. Allotment orders, admission into B Pharmacy and Pharm D మనకు ఆల్రెడీ కొన్ని రోజులు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీ క్యాండిడేట్ లాగిన్ ఎంటర్ చేయండి. ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ ఎంటర్ చేసి ఇక్కడ సేమ్ సిమిలర్గా మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఇది మన దగ్గర ఉన్న న్యూస్ ఈరోజు. క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖుని provisional allotment of provisional allotment of seats on or before రావటం జరిగింది. అదేవిధంగా మరి ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుని సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయాలి. ప్రతి ఒక్కళ్ళు సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయాలి, లేకపోతే మీ సీట్ ఉండదు. ఇదే లాస్ట్ ఫేజ్, ఇంకేం ఫేజెస్ ఏమి ఉండవు మనకి. Already phase reporting at college ఇరవై ఎనిమిదో తారీఖుని ఇరవై తొమ్మిదో తారీఖుని కానీ రిపోర్ట్ చేయాలి. ముప్పయో తారీఖుని మరి అదేవిధంగా మరి మరి ముప్పయో తారీఖున అయితే మీరు కాలేజీలో అప్డేట్ చేసేసేయాలి, అప్డేట్ చేయాలి స్టూడెంట్స్. ఎవరైతే బీ ఫార్మసీ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఇంజనీరింగ్ కొంతమంది స్టూడెంట్స్ ఎంపీసీ స్టూడెంట్స్కి ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ ఉండదు. బీ ఫార్మసీ వాళ్ళు ఆల్రెడీ అప్లై చేస్తుంటారు, అప్లై అప్లై చేస్తుంటారు కాబట్టి మన ఛానల్ తరపున మరి ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇక్కడ ఇంజనీరింగు, మెడిసిను, మరి అదేవిధంగా ఇంగ్రీ మరి engineering, medicine, pharmacy students updates అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పేమెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీజు మరి సెల్ఫ్ రిపోర్టింగ్ త్రూ వెబ్సైట్ ఇవ్వటం జరిగింది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది provisional allotment of seats on or before మనకు ఆల్రెడీ వచ్చేసినాయి వచ్చేసినాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే స్టూడెంట్స్ మరి మీరు కూడా గమనించండి మన యొక్క వార్త. మరి మాపప్ కౌన్సిలింగ్ ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించిన ఈ మరి ఈ వీడియోలోనే ఒక ఒక మాట అయితే చెప్తాను. మరి ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించిన వార్త అయితే మరి ఈ రోజు అయితే రాలేదు. మరి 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 ఏఐసిటి వాళ్ళు అయితే మరి అక్టోబర్ ఇరవై మూడు అని వాళ్ళు మరి అక్టోబర్ ఇరవై మూడుని లాస్ట్ డేట్ అని సెప్టెంబర్ పదిహేనుని సెప్టెంబరు పదిహేను ఆల్రెడీ పదిహేనో తారీఖు సెప్టెంబర్ పదిహేనుని మరి అక్టోబరు ఇరవై మూడుకి ఇంజనీరింగ్ ప్రవేశాలు లాస్ట్ డేట్ అని చెప్పారు. కాబట్టి మనకి ఇంకా హోప్స్ ఉన్నాయి. మరి స్టూడెంట్స్ మరి ఎవరైతే మాపప్ కౌన్సిలింగ్ మరి వెయిట్ చేస్తున్నారో ఇంకా హోప్స్ అయితే ఉన్నాయి. నేను లేదని నేనేం చెప్పలేను, I can't say, I can't deny. మరి ఉందని చెప్పలేను, లేదని చెప్పలేను. కాబట్టి మనకి ఇరవై మూడు వరకు తారీఖు ఉంది. కానీ ఈ యొక్క సపోజు మరి కౌన్సిలింగ్ వారు ఎంసెట్ వారు ఏం చేస్తున్నారంటే మరి బైపీసీకి బీఫార్మసీకి సంబంధించిన కౌన్సిలింగ్ పెట్టారు కాబట్టి ఇది అయిన తర్వాత మండే మరి ఏమన్నా రావచ్చేమో, మరి మరి మాపప్ కౌన్సిలింగ్కి సంబంధించిన నోటీస్ ఏమైనా మండే రావచ్చేమో చూడాలి. మరి ఈ వీడియోలో కూడా ఆ న్యూస్ని మరి నేను చెప్పేస్తున్నాను, అందుకని నేను సపరేట్ వీడియో ఏం చేయట్లేదు. మనకి ఈ కౌన్సిలింగ్ మనకి మనకేందంటే మరి ముప్పయో తారీఖు ఉంది. ఇవాళతో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదితో అయితే మరి కౌన్సిలింగ్ అయిపోయింది. మరి మనకి రేపైనా ఏమన్నా ఉండొచ్చేమో చూద్దాం, ఆశిద్దాం. మనము ఆశపడటంలో తప్పు లేదు. ఎందుకంటే మరి కౌన్సిలింగ్ స్టాఫ్ అందరూ కూడా బీఫార్మసీ అడ్మిషన్లో బిజీ అయి ఉన్నారు కాబట్టి ఇవాళ ఆల్రెడీ వచ్చేసినాయి. మరి రేపు కానీ ఎల్లుండి కానీ మరి మాపప్ కౌన్సిలింగ్ సంబంధించిన మరి ఏమైనా తీపి కబురు ఏమైనా చెప్తారేమో చూద్దాం. మరి మాపప్ కౌన్సిలింగ్ సంబంధించిన మరి ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి కానీ రావచ్చు అని మనం చూస్తున్నాం. మండే నుంచి అయితే స్టార్ట్ అవ్వచ్చేమో. ఎందుకంటే మరి బీఫార్మసీకి సంబంధించిన మరి కౌన్సిలింగ్ కూడా అయిపోయింది. బీఫార్మసీ కౌన్సిలింగ్ అయిపోయింది కాబట్టి ఇక బీఫార్మసీకి చేయాల్సింది ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాపప్ కౌన్సిలింగ్కి సంబంధించింది ఆల్రెడీ ఈ యొక్క మరి బీఫార్మ్కి సంబంధించిన డౌ డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ని. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి thank you thank you students and please like and share my channel. Thanks for watching. Thank you. Bye.